అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. కన్యా రాశి వారికి జూన్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. మీకు అద్భుతమైన రాజయోగం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీ జీవితంలో రాబోయే అద్భుతమైన మార్పులు జూన్ పదిహేడు నుండి పద్దెనిమిది వరకు. స్నేహితులారా, మీ అదృష్టానికి అడ్డుగా ఉన్న ఆ రహస్యం నుండి ఇప్పుడు బయటపడడానికి సిద్ధంగా ఉండండి. నేను ఎవరికి చెడు చేయను, ఎవరి హక్కులను లాక్కోను, అయినా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? నా కష్టానికి ప్రతిఫలం ఎందుకు మరొకరు దక్కుతుంది? నా భావాలు ఎందుకు పదే పదే తిరస్కరించబడతాయి? ప్రతిసారి నేను ఎందుకు ఓడిపోతాను అని మీరు చాలాసార్లు ప్రశ్నించుకుని ఉంటారు. ఈ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం ఇప్పుడు శనిదేవుడు మరియు శ్రీహరి విష్ణువు నుండి మీకు లభించింది. శ్రీహరి విష్ణువు శనిదేవుడు మీ ఇంటిని సంతోషాలతో నింపాలని, మీ కుటుంబం పైన వారి ఆశీర్వాదాలను ఎల్లప్పుడూ ఉంచాలని, మీ జీవితంలో ఎల్లప్పుడూ దేనికి కొరత లేకుండా చూడాలని మీకు ప్రార్థిస్తున్నాం. జూన్ పదహారు మీ అదృష్టం, మీ రాశిలో గొప్ప మార్పులు జరగబోతున్నాయి. శనిదేవుడు పంపిన శుభ సంకేతాలు ఏమిటో, మీ జీవితంలో ఎలాంటి మలుపు తీసుకోబోతుందో వివరంగా తెలుసుకుందాం. జీవితం మిమ్మల్ని పదే పదే కింద పడేసినప్పుడు, ప్రతి మార్గం కష్టంగా అనిపించినప్పుడు, ఆత్మీయులు కూడా పరాయి వాళ్ళైనప్పుడు ఒక పెద్ద మార్పు రాబోతుంది. అర్థం చేసుకోండి. ఇప్పుడు మీ జీవితంలో ఆ సమయం ప్రారంభమవుతుంది. ఇది సాధారణ సమయం కాదు. శ్రీహరి విష్ణువు, న్యాయదేవత శనిదేవుడు మీ కొత్త జీవితాన్ని సిద్ధపడుతున్న సమయం ఇది. మీరు ప్రస్తుతం అనుభవిస్తున్న చీకటి ప్రపంచాన్ని చూస్తూ ఉండిపోయేలాగా, ప్రకాశింప ప్రకాశింపజేయేలాగా మీ జీవితంలో ఎప్పుడు ప్రవేశించిన శక్తి మీ అదృష్టాన్ని ఏ స్థాయికి మారుస్తుందో మీరు ఊహించలేరు. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలన్నిటికీ కూడా లెక్క తేరనుంది. ఈ లెక్కను మీరు విజయం సాధిస్తారు. సత్యం గెలిచే సమయం వచ్చింది. మీ కన్నీళ్లకు దేవుడు స్వయంగా సంతోషం రూపంలో ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. మీరు సంవత్సరాల తరబడి చూపిన నిజాయితీ, చేసిన కృషి, పడిన బాధలు ఇప్పుడు ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి. శనిదేవుడి మొదటి సందేశం ఇదే. ఇప్పుడు ఎవరు మీకు హాని చేయలేరు. రహస్యంగా మీ నాశనానికి కుట్ర పన్నుతున్న వారు, చీకట్లోనే కూర్చొని మీకు వ్యతిరేకంగా తంత్రమంత్రాలు చేయిస్తున్నవారు, ఇప్పుడు అదే శక్తి వారికి వారికి తగలబోతుంది. ఇది శని మహారాజు న్యాయం. మీ ఇంటి కప్పపై వీచే గాలి మీ శత్రువులకు తుఫానులాగా మారుతుంది. మీరు ఎవరికి చెడు చేయలేరు, ఎవరిని మోసం చేయలేరు. అందుకే శనిదేవుడు మీకు ఇప్పుడు రక్షగా నిలబడతాడు. శ్రీహరి విష్ణువు స్వయంగా నన్ను శరణు వేడిన వాడికి నన్ను ఎప్పుడు ఒంటరిగా వదలరు అన్నాడు. ఇప్పుడు సాక్షాత్తు శ్రీహరి మీతో ఉన్నాడు. జూన్ పదహారు హెచ్చరికలు, శుభపరిణామాలు. ఆగిపోయిన పనులన్నీ ఇప్పుడు పూర్తవుతాయి. ఆగిపోయిన ఒప్పందాలు ఇప్పుడు మీ అదృష్టాన్ని మార్చబోతున్నాయి. మీ మూసుకున్న అదృష్ట తలుపులు తెరుచుకున్నాయి. ఈ తలుపులు ఒక సాధారణ అవకాశం కోసం కాదు, మీ కుటుంబాన్ని తరతరాలుగా సంపన్నం చేసే ఒక గొప్ప విషయం కోసం తెరుచుకున్నాయి. ఇప్పటి వరకు మీరు వెతుకుతున్న బంధం కూడా మీకు లభించబోతుంది. ఆ దాగి ఉన్న ప్రేమ, మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకుని నిజమైన సహచరుడు ఇప్పుడు మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాడు. మీరు ప్రేమించిన వారు మిమ్మల్ని వదిలిపెట్టి ఉండవచ్చు, మిమ్మల్ని అపార్థం చేసుకొని ఉండవచ్చు. కానీ ఇప్పుడు అదే వ్యక్తి పశ్చాత్తాపడి మీ వద్దకు తిరిగి వచ్చే సమయం.
ఒకవేళ వారు రాకపోతే మిమ్మల్ని నిజమైన మనసుతో ప్రేమించే మరొక వ్యక్తిని దేవుడు ఇప్పటికే ఏర్పాటు చేసి ఉన్నాడు. ఈ సంతోషకరమైన సమయంలో ఒక పెద్ద హెచ్చరిక కూడా దాగి ఉంది. సంతోషం వచ్చినప్పుడల్లా కూడా ఏదో ఒక సంఘటన జరిగి అంతా పాడు చేస్తుందని మీరు గమనించి ఉంటారు. అందుకే శనిదేవుడు ఈ సంకేతాన్ని పంపాడు. రాబోయే కొన్ని రోజులలో ఒక పెద్ద మోసం, ఒక పెద్ద షాక్ మీ వైపు రావచ్చు. కానీ మీరు ఈ మార్గదర్శకాన్ని శ్రద్ధగా చూసి సూచించిన మార్గాలను అనుసరించినట్లయితే ఆ ప్రమాదం నివారించబడుతుంది. మీరు ప్రశాంతంగా ఉండాలి, కోపం తెచ్చుకోకూడదు మరియు ముఖంగా ఈ ప్రణాళికలు ఎవరితో పంచుకోకూడదు. మీ ప్రణాళికలు ఎవరికైనా చెబితే వారే మీకు పెద్ద శత్రువు కావచ్చు. జూన్ పదిహేడు ఆర్థిక లాభాలు మరియు అంతర్గత శక్తి. శనిదేవుడి ప్రకారం రాబోయే రోజులలో మీకు చాలా దగ్గరైన వ్యక్తి మిమ్మల్ని మోసం చేయవచ్చు. వారు మీ డబ్బు, గౌరవం లేదా సంబంధాలను లాక్కోవచ్చు. అందుకే ఈ సూచనలను జాగ్రత్తగా చూడమని, ఎవరికి చెప్పవద్దని మరియు ఏ పరిష్కార మార్గాలను చెప్పబడినా వాటిని ఒంటరిగా చేయమని నేను పదే పదే చెప్తున్నాను. ఇది ధన ప్రాప్తికి కూడా సమయం. మీ సం ఇంట్లో ఉన్న ఆటంకాలు, పాత అప్పులు కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, లేదా చిక్కుకున్న డబ్బు కావచ్చు. ఇప్పుడు ఆ ధనం మీ వద్దకు తిరిగి వస్తుంది. శ్రీహరి విష్ణువు దయతో మీ ఆర్థిక పరిస్థితి ఎంత వేగంగా మెరుగుపడుతుందంటే నిన్నటి వరకు మిమ్మల్ని చూసి ఎగతాళి చేసిన వారే ఇప్పుడు మీకు తల వంచుతారు. ఇదంతా శనిదేవుడి న్యాయంతో జరుగుతుంది. కానీ గుర్తుంచుకోండి, ఇది శక్తి మరియు వివేకాన్ని సమతుల్యం చేసే సమయం. మీరు కొంచెం కూడా అహంకారం చూపించినా లేదా ఎవరిని తగ్గించి చూసి ప్రయత్నం చేసినా మీ శక్తులు వెంటనే వ్యతిరేకంగా మారవచ్చు. అందుకే వినయాన్ని పాటించండి, దేవుడికి కృతజ్ఞతలు చెప్పండి మరియు మీలో శక్తిని ఎవరికి వ్యతిరేకంగా ఉపయోగించకుండా ఆత్మ వికాసం శాంతి కొరకు మాత్రమే ఉపయోగించండి. జూన్ పద్దెనిమిది రహస్యాలు మరియు కొత్త ప్రారంభాలు. ఇవన్నీ అతిపెద్ద రహస్యం ఏమిటంటే మీ జీవితంలో రాబోయే అతిపెద్ద అద్భుతం ఏ తేదీ నుండి ప్రారంభమవుతుంది మరియు మీ అదృష్టాన్ని మార్చే ఆ శక్తి ఏ వ్యక్తితో ముడిపడి ఉంది అనేది తదుపరి భాగంలో మీకు తెలియజేస్తాం. ఈ రహస్యం చాలా తక్కువ మందికి తెలుసు మరియు మీరు వారిలో ఒకరు. ఎందుకంటే మీరు శ్రద్ధ చూపారు, నిజాయితీగా దేవుని పిలిచారు. ఇప్పుడు జాగ్రత్తగా వినండి, ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పబోయేది కేవలం సమాచారం కాదు, అది ఒక హెచ్చరిక, ఒక భవిష్యత్తుకు సూచన మరియు ఒక ఆశీర్వాదం కూడాను. ఈ రోజులలో మీ జీవితంలో ఒక మలుపు వస్తుంది. అక్కడ నుండి వెనక్కి తిరిగి చూడడం అసాధ్యం. మీరు సంవత్సరాల తరబడి తెలిసినా కానీ ఎప్పుడు అనుమానించిన ఒక రహస్యం ఉంది. అకస్మాత్తుగా మీ ముందు ఒక నిజాన్ని వెల్లడిస్తారు. అది తెలుసుకుని మీ శరీరం రోమాంచితం అవుతుంది. మీ దారిలో ముళ్ళు పరిచిన వ్యక్తి ఇతడే. శనిదేవుడు స్పష్టంగా చెప్పాడు. ఇప్పుడు ఆ వ్యక్తి అసలు ముఖం బయటపడబోతుంది. మీరు అతన్ని స్నేహితుడిగా భావించారు, కానీ అతని శత్రువులాగా మీరు హాని చేశారు. మీ అదృష్టాన్ని ఇప్పుడు మారుతుంది కాబట్టి ఇదంతా బయటపడుతుంది. అదృష్టం మారినప్పుడు ముందుగా మోసగాళ్ళు బయటపడతారు. శనిదేవుడు ఈ యోగాన్ని సృష్టించారు. తద్వారా మీరు నిజమైన వారిని మరియు అబద్ధాల కోర్లను గుర్తించగలరు మరియు మీరు గుర్తించిన తర్వాత మీ జీవితాన్ని సరైన దిశలో మలుపు తిప్పగలరు. కానీ జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఈ వ్యక్తి మిమ్మల్ని మానసికంగా దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తారు. ఏడుస్తూ క్షమాపణలు కోరుతూ మీ దగ్గరికి రావాలనుకోవచ్చు, కానీ ఇప్పుడు మీరు నిర్ణయం తీసుకోవాలి. మీరు వారిని క్షమించాలా లేదా జీవితం నుంచి దూరం చేయాలా? సంకేతాలు మరియు రక్షణ. మరొక ముఖ్యమైన విషయం ధనలాభం. రాబోయే కొన్ని రోజులలో తెలియని మూలం నుండి మీకు డబ్బు వస్తుంది. ఈ డబ్బు ఎవరిదైనా సహాయం ద్వారా రావచ్చు, కోర్టు కేసు పరిష్కారం కావచ్చు, లేదా ఏదైనా పాత పెట్టుబడి నుండి లాభంగా రావచ్చు. సంవత్సరాల తరబడి ఆగిపోయిన ధనం ఇప్పుడు మీ జేబులోకి రావడానికి సిద్ధంగా ఉంది. కానీ ఈ ధనం మీరు సరైన దిశలో ఉపయోగించినప్పుడే మీకు లభిస్తుంది. దీన్ని వృధాగా ఖర్చు చేస్తే అది మళ్ళీ పోతుంది. కానీ మీరు దాన్ని తల్లిదండ్రులకు సేవ చేయడానికి, పెద్దలకు సహాయం చేయడానికి లేదా ఏదైనా శుభకార్యంలో ఉపయోగిస్తే ఈ ధనం తదుపరి ధనాన్ని మరియు సంతోషాన్ని తనతో పాటు తెస్తుంది. శ్రీహరి విష్ణువు యొక్క రెండవ సంకేతం మీ కుటుంబ జీవితానికి సంబంధించినది. చాలా కాలంగా మీరు మీ ఇంట్లో ఒత్తిడిని అనుభవిస్తున్నారు. కుటుంబ సభ్యులు మీ మాట వినలేదు, సంబంధాలు తెగిపోయే స్థితిలో ఉన్నాయి మరియు ప్రతి విషయంలో తగాదాలు ఉండేవి. కానీ ఇప్పుడు ఆ గ్రహస్థితి మారుతుంది. శ్రీహరి విష్ణువు ఆశీర్వాదం మీ ఇంటికి శాంతిని తీసుకురావడానికి సరిపోతుంది. ఇప్పుడు మీకు దూరమైన వారే మీ వద్దకు తిరిగి వస్తారు. మీ మాటలను విస్మరించిన కుటుంబ సభ్యులే ఇప్పుడు మీ మాటను తుది నిర్ణయంగా భావిస్తారు. శనిదేవుడి మూడవ సంకేతం చాలా ప్రత్యేకమైన, ఇది మీ వృత్తి కార్యాలయానికి సంబంధించినది. సంవత్సరాల తరబడి నిరుద్యోగాన్ని ఎదుర్కొంటున్న వారు, వ్యాపారంలో నష్టంలో ఎదుర్కొంటున్న వారు ఇప్పుడు వారికి కలలో కూడా ఊహించని ఒక అవకాశం లభించబోతుంది. ఒక ఫోన్ కాల్, ఒక వే ఒక కొత్త పరిచయం మీ అదృష్టాన్ని రాత్రికి రాత్రే మార్చే కారణం ఏదైనా కావచ్చు. కానీ ఈ అవకాశంతో పాటు ఒక పరీక్ష కూడా వస్తుంది. మరియు ఆ పరీక్ష ఏమిటంటే మీరు అవకాశాన్ని గుర్తించగలరా లేదా అని. మీ సోమరితనంలోని సంకోచంలో లేదా ఎవరి మాటలని అవకాశాన్ని కోల్పోతే అది మీ చేతిలో నుంచి జారిపోతుంది. భవిష్యత్ సంకేతాలు మరియు మార్గాలు. రాబోయే రాత్రులలో మీకు కొన్ని అసాధారణ కలలు రావచ్చు. ఈ కలలు కొన్ని సంకేతాలు అవుతాయి. మీరు మిమ్మల్ని మీరు ఒక ఆలయంలో, నదిలో స్నానం చేస్తూ, ఒక స అపరిచితుడితో రక్షాబంధనం కట్టుకుంటూ, లేదా అకస్మాత్తుగా మీ చుట్టూ దైవిక కాంతిని చూసినట్లయితే ఇవన్నీ కూడా దేవుడి ప్రత్యేకత అనుగ్రహం మీకు లభించని సంకేతాలు. ఈ సంకేతాలు తేలికగా తీసుకోకండి, వాటిపైన దృష్టి పెట్టండి. కళల్లోని దేవతామూర్తుల ఉనికి ఒక గొప్ప ఆశీర్వాదం. మీ జీవితంలో గొప్ప మార్పు చేయండి. ఆ ప్రత్యేక క్షణం గురించి మాట్లాడుకుందాం. శనిదేవుడి సందేశం ప్రకారం మీరు వరుసగా మూడు రాత్రులు గదిలో దీపం వెలిగించి నిద్రపోతే ఈ రోజు వస్తుంది. అవును, ఇది చాలా చిన్న మార్గం, కానీ దాని ప్రభావం అద్భుతమైనది. వరుసగా మూడు రాత్రులు నెయ్యి దీపం వెలిగించి నిద్రపోండి. మరియు ఉదయం నిద్ర లేవగానే ఏమేం మాట్లాడకుండా దేవుడికి నమస్కరించండి. అప్పుడు నాలుగవ రోజు ఎలాంటి అద్భుతమైన వార్త వస్తుందో చూడండి. ఒక పాత ప్రియుడు తిరిగి రావచ్చు, ఉద్యోగ వార్త రావచ్చు, డబ్బు అకస్మాత్తుగా మీ ఖాతాలోకి రావచ్చు. ఈరోజు మీకోసం బంగారు అక్షరాలతో రాయబడుతుంది. కానీ జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో ఒక వ్యక్తి మీతో పరిచయం పెంచుకోవచ్చు. అతను మీ విషయాలను బయటపెట్టి మిమ్మల్ని ఇబ్బందిలోకి నెట్టవచ్చు. వారు బంధువులు కావచ్చు, లేక పాత స్నేహితులు కావచ్చు. మీ రహస్య విషయాలను ఎప్పుడు ఎవరితో పంచుకోవద్దు. మీరు వేసుకున్న ప్రణాళికలు, మీరు ఎంచుకున్న మార్గాన్ని మీ వరకే ఉంచుకోండి. ఎందుకంటే దేవుడు ఒకరిని ఆశీర్వదించడం ప్రారంభించినప్పుడు రాక్షస స్వభావం ఉన్నవారు దానిని ఆపడానికి ప్రయత్నం చేస్తారు. మీకు మరొక మార్గం చెప్తా. ఇది చాలా సులభం కానీ చాలా ప్రభావవంతమైనది. మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద పసుపు మరియు గంగాజలం కలిపి స్వస్తి గుర్తు గీయండి. ఇది పని ఆదివారం, మంగళవారం లేదా శనివారం చేయండి. మీరు ఈ గుర్తును గీసినప్పుడల్లా మీ ఇంట్లోకి ప్రవేశించిన ప్రతికూల శక్తి దూరంగా పారిపోతుంది మరియు అదే రోజు దాని ఫలితాన్ని చూస్తారు. ఇంట్లో గొడవలు తగ్గుతాయి, పిల్లలు చదువుపైన దృష్టి పెడతారు మరియు ధన ప్రవాహం ప్రారంభమవుతుంది. ఆత్మవిశ్వాసం మరియు రక్షణ మంత్రం. చివరిగా మీ ఆత్మను తాకే ఒక విషయం. ఒకరు మిమ్మల్ని వదిలిపెట్టినప్పుడు, అవమానించినప్పుడు, మీ కృషిని విస్మరించినప్పుడు హృదయం విరిగిపోతుంది. కానీ దేవుడి ప్రణాళిక ఎల్లప్పుడూ ఉత్తమంగా ఉంటుంది. ఈరోజు మిమ్మల్ని చూడడానికి ఇష్టపడని వారే రేపు మిమ్మల్ని చూసి లేచి నిలబడతారు. అందుకే ఇప్పటి నుండే ఆ రోజు కోసం మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోండి. మీరు ఈ సూచనలను నిజమైన మనసుతో అర్థం చేసుకుంటే, మీ కోరికలు తొందరలో నెరవేరాలని మీరు కోరుకుంటే, మీ సంతోషంలో నిజమైన భాగస్వామి కాగల మీ స్నేహితుడు లేదా కుటుంబ సభ్యులతో దీన్ని పంచుకోండి. మీ అదృష్టానికి అడ్డుగా నిలబడ్డ ఆ రహస్యం నుండి ఇప్పుడు బయటపడడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఎవరికి చెడు చేయను, ఎవరి హక్కులను లాక్కోనని చాలాసార్లు ప్రశ్నించుకొని ఉంటారు. అయినా మీకే ఎందుకు ఇలా జరుగుతుంది? మీ కష్టానికి ప్రతిఫలం ఎందుకు మరొకరికి దక్కుతుంది? మీ భావాలు ఎందుకు పదే పదే తిరస్కరించబడ్డాయి? ప్రతిసారి మీరే ఎందుకు ఓడిపోయారు? ఇవన్నీ ప్రశ్నలకి సమాధానం ఇప్పుడు శనిదేవుడు మరియు శ్రీహరి విష్ణువు నుండి మీకు లభించింది. సమాధానం ఏమిటంటే, మీరు ఆగలేదు, మీ కృషి ఆగలేదు, మీరు ఆగిపోయినది సమయం మాత్రమే. ఇప్పుడు సమయం మారింది. మీ సూచనలను అర్థం చేసుకొని క్షణం నుండి అదృష్ట దిశ మారనుంది. మిమ్మల్ని అడ్డుకున్న వారు, మీ పురోగతిని పదే పదే గమనించిన వారు ఇప్పుడు వారే ఇబ్బందులు పడబోతున్నారు. శ్రీహరి విష్ణువు మరియు శనిదేవుడు మీ జీవితంలో ఆటంకాలు కలిగించిన ప్రతి ఒక్కరు తమ కర్మల ఫలాన్ని అనుభవించేలాగా ఏర్పాటు చేశారు. మరి ఇప్పటికీ నిలిపివేయబడ్డ మీ మంచి కర్మల ఫలితంగా మీకు గొప్ప వరం లభించబోతుంది. ఇప్పుడు ఆ రోజు గురించి, ఆ తేదీ గురించి మాట్లాడుకుందాం. ఏ రోజు అద్భుతం మీ జీవితంలో జరుగుతుంది. జాగ్రత్తగా వినండి, ఎందుకంటే ఇది సాధారణ రోజు కాదు. ఈ రోజు మీ జీవితంలో అత్యంత ప్రత్యేకమైన రోజుగా మారుతుంది. చంద్రుడు మరియు శని ఒక ప్రత్యేక రాశిలో కలిసే రోజు అది. అది దీనివల్ల రాజయోగం, ధనలాభయోగం రెండు ఒకేసారి మీకు సక్రియ అవుతాయి. ఈరోజు బుధవారం, శనివారం అవుతుంది. ఆ రోజు సూర్యోదయానికి ముందు మీరు కళ్ళు తెరవగానే మీలో ఏదో కొత్త అనుభూతి కలుగుతుంది. మీ మనసులోని భయం, సందేహం లేదని మీరు కనుగొంటారు. బదులుగా ఒక లోతైన శాంతి మరియు ఆత్మవిశ్వాసం ఉంది. అది మీకు సమయం ఆసన్నమైందని చెబుతుంది. అదే రోజు పాత జ్ఞాపకంలో ఒక ముఖం గుర్తుకొస్తుంది. ఆ ప్రేమికుడు కావచ్చు, విడిపోయిన స్నేహితుడు కావచ్చు, లేదా మీ జీవితంలో లోతైన ప్రభావాన్ని చూపిన గురువు లాంటి వ్యక్తి కావచ్చు.
అదే రోజు ఆ వ్యక్తి లేదా అతని సందేశం మీ ముందు ప్రత్యక్షమవుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు, దైవిక ప్రణాళిక. ఎందుకంటే దేవుడు ఒకరికి కొత్త జీవితాన్ని ఇవ్వాలని నిర్ణయించుకున్నప్పుడు అతడు కేవలం ధనాన్ని మాత్రమే కాదు, ప్రేమ, గౌరవం మరియు ఆశీర్వాదం మూడింటిని ఒకేసారి ఇస్తాడు. మీ భయం మరియు కొత్త బాధ్యతలు. ఇప్పుడు ఆ అతిపెద్ద శక్తిని గమనించండి. అది ఇప్పటి వరకు మీ పురోగతిని అడ్డుకుంది మరియు ఆ శక్తి మీ సొంత భయం. అవును, మీరు సరిగ్గా విన్నారు. అతిపెద్ద అడ్డంకి వెళ్ళలేదు, మీలోనే ఉంది. ఏదైనా నిర్ణయం తీసుకోవడానికి మిమ్మల్ని అడ్డుకునే ఆ భయం ప్రతి అవకాశంలో మిమ్మల్ని వెనక్కి లాగి ఆ సంతోషం సంబంధాన్ని అసంపూర్తిగా వదిలేసే ఆ సందేహం. శనిదేవుడి మూడవ సంకేతం ఇదే. ఇప్పుడు ఈ భయం అంతమైపోతుంది. సంవత్సరాల పడి నిద్రపోతున్న ఆ ఆత్మబలం ఇప్పుడు మేలుకుంటుంది. ఈ బలం మేలుకొనగానే ఇప్పటి వరకు మూసుకున్న ప్రతి ద్వారం తెరుచుకుంటుంది. కానీ దీనికోసం మీరు ఒక సంకల్పం తీసుకోవాలి. మరియు ఈ సంకల్పం ఏమిటంటే, మీరు ఇప్పుడు మీ జీవితానికి మీరే బాధ్యత వహిస్తారు. ఇంకెవరిని నిందించరు, ఇంకెవరిపైన ఆధారపడరు. మీ బాధను అర్థం చేసుకోలేని వారితో మీ బాధలను పంచుకోరు. ఎందుకంటే మీరు మీ బాధలకు మీరే తోడుగా ఉన్నప్పుడు మాత్రమే దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఇప్పుడు దేవుడు మీకు ఆత్మబలం ఇవ్వాలని నిశ్చయించిన సమయం వచ్చింది. అదృష్టకర వస్తువులు మరియు జాగ్రత్తలు. రాబోయే రోజులలో మీరు మీ వద్ద ఉంచుకోవలసిన రెండు వస్తువుల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. మొదటి వస్తువు నీలం రంగు వస్తువు. ఇది ఏదైనా వస్త్రం కావచ్చు, రుమాలు, దుపట్టా లేదా ఏదైనా చిన్న వస్త్రం. శనిదేవుడి శక్తిని ఆకర్షించడానికి ఇది అవసరం. దీన్ని మీ వద్ద, మీ మంచం కింద లేదా మీ పర్సులో ఉంచుకోండి. రెండవ వస్తువు తులసి ఆకు. దీనిపైన కొంచెం పసుపు వేసి మీ పూజ గదిలో ఉంచుకోండి. ఇది మిమ్మల్ని రక్షిస్తుంది మరియు మీ సానుకూల శక్తిని కాపాడుతుంది. రాబోయే కాలంలో మీకు ఒక శుభవార్త లభించబోతుందని, అది మీ జీవితాన్ని మార్చడమే కాకుండా మీ కుటుంబం మొత్తం అదృష్టాన్ని కూడా ప్రభావితం చేస్తుందని నేను మీకు చెప్తున్నాను. ఈ వార్త మీ వృత్తి, వ్యాపారం లేదా విద్యకు సంబంధించింది కావచ్చు, కానీ దాని ప్రభావం చాలా లోతుగా ఉంటుంది. మీకు గౌరవం లభిస్తుంది మరియు మీరు ఎప్పుడు ఊహించని చోట నుండి. ఈ మధ్యలో మీరు కొందరితో ప్రత్యేకంగా జాగ్రత్తగా ఉండాలి. మీ ముందు చాలా మధురంగా మాట్లాడేవారు, కానీ మీ వెనుక మిమ్మల్ని దూషించేవారు, మీ ఇంట్లో మీ సంతోషాన్ని చూసి అసూయపడేవారు మరియు మీ ప్రతిదీ నిర్ణయాన్ని అనుభవించేవారు. ఈ వ్యక్తులు ఇప్పుడు చురుకుగా ఉంటారు. ఎందుకంటే మీ అదృష్టం తెలిసిన వెంటనే ఈ వ్యక్తులు మిమ్మల్ని కిందకి లాగడానికి ప్రయత్నం చేస్తారు. దారితో దూరం పాటించండి. ముఖ్యంగా వారి మాటలు ఎప్పుడు వినకండి. చివరి ప్రార్థన మరియు మార్పు మీరు ప్రతి రాత్రి నిద్రపోయే ముందు చేయాలి. ఈ ప్రార్థన ఇలా ఉంటుంది. ఏ శ్రీహరి విష్ణువు, ఏ న్యాయప్రదత శ్రేణి, నీ దయతో నా జీవితం సుఖమయం అవుగాక. మా కుటుంబంలో ప్రేమ మరియు ధనవర్షం కురువుగాక. మా శత్రువులు నాశనం అవుతురుగాక. మరి నా కర్మల ఫలం నాకు త్వరగా లభించుగాక. జై శ్రీహరి విష్ణువు, జై శ్రీనిదేవ. ఈ ప్రార్థనకు మాటలు కాదు, మీ జీవితంలోని ప్రతి అడ్డంకిని తొలగించే ఒక శక్తి. దీనిని ప్రతిరోజు చేయండి మరియు మీ జీవితంలో ప్రతి దిశ ఎలా మారుతుందో చూడండి. ఇప్పుడు మీ జీవితంలో అద్భుతంగా పరిచయబోతున్న మూడు శక్తులు ఏమిటో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ శక్తులు సాధారణ శక్తులు కాదు.
విశ్వం యొక్క కదలిక ఎవరి సంకేతంపై ఆధారపడి ఉంటుందో అవే దైవిక శక్తులు. మరియు ఇప్పుడు ఆ కదలిక మీ జీవిత దిశను మార్చబోతుంది. మొదటి పేరు శ్రీహరి విష్ణువు. ఎవరి నాభి నుండి విశ్వ సృష్టి ఉద్భవించిందో, ఎవరి దయతో సముద్ర మథనం జరిగిందో, అమృతం వచ్చిందో, వారి ఎవరు నిద్రతో సృష్టి నాశనమవుతుందో. రెండవది శనిదేవుడు, కర్మల ప్రదాత. ఎవరి దృష్టితో రాజయోగం రాజు ఎవరు పేద ఎవరు నిర్ణయించబోతుందో. మూడో శక్తి మీ శక్తి శ్రద్ధ. ఇవి రెండు దేవతల శక్తిని ఆకర్షించే అతీత శక్తివంతమైన పద్ధతి మీ సొంత విశ్వాసం, మీ శ్రద్ధతో ఈ సూచనలను సూచన చదివిన లేదా అర్థం చేసుకున్న క్షణం నుంచే మీరు ఈ రెండు దేవతలతో అనుసంధానించబడ్డారు. ఇప్పుడు మీ చుట్టూ ఒక అదృష్ట శక్తి సక్రియం చేయబడింది. మరి ఇప్పుడు ఈ శక్తి ప్రభావంతో మీ జీవితంలో మార్పులు ప్రారంభం కాబోతున్నాయి. ఇప్పుడు మిమ్మల్ని కిందకి లాగడానికి ప్రయత్నిస్తున్న ప్రతి ఒక్కరు కూడా తమ కర్మలతో స్వయంగా పడిపోబోతున్నారు. ఇప్పుడు మిమ్మల్ని ఎప్పుడు గౌరవించని వారందరూ మీ పాదాల వద్ద కూర్చొని మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఇప్పుడు మీ పేదరికం లేదా బలహీనత చూసి ఎగతాళి చేసిన వారే మీ సలహా కోసం వస్తారు. ఇదంతా కూడా కల కాదు, రాబోయే రోజులలో మీ జీవితంలో నిజం కాబోయే వాస్తవం. శక్తిని అర్థం చేసుకోవడం మీకు సంవత్సరాల తరబడి మీ అదృష్టానికి నియంత్రించిన అదృష్ట హస్తం గురించి మాట్లాడుకుందాం. మీరు చాలా ప్రయత్నించారు, మీరు పూర్తి కష్టపడ్డారు, కానీ ప్రతిసారి ఏదో ఒకటి కూడా అడ్డుగా నిలిచింది. ఆ గోడ ఇప్పుడు పగిలిపోబోతుంది. మరియు అది మీ ఇంటి గుడిలో లేదా మీ పూజ గదిలో దీపం వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఒక ప్రత్యేక రాత్రి పగిలిపోతుంది. ఈ మంత్రం చాలా శక్తివంతమైంది. ఇది మీ చుట్టూ కవచంలాగా ఉంటుంది. మరియు ఆ రోజు నుండి రాబోయే రోజులలో మీ జీవితంలో జరిగే సంఘటనలు సాధారణమైనవి కాదు, దైవికమైనవి. కుటుంబంలో అసూయ పెట్టుకొని కానీ ముఖంలో చిరునవ్వు చూపిన ప్రతి వ్యక్తిని మీరు గుర్తించే సమయం ఇది. మీ జీవితంలోనే ఇప్పుడు ఒక కొత్త బంధం ప్రవేశించబోతుంది. ఈ బంధం కేవలం ప్రేమకు సంబంధించింది కాదు, మీ అదృష్టాన్ని కూడా కలిపే బంధం అవుతుంది. ఈ బంధాన్ని మీ జీవితానికి అదృష్ట ప్రదాత అయ్యే ఒక వ్యక్తికి తెస్తాడు. ఈ వ్యక్తి మీ వివాహ భాగస్వామి కావచ్చు, లేదా మీ జీవిత దిశను సానుకూలంగా మార్చే ఒక స్నేహితుడు కావచ్చు. ఈ వ్యక్తి మీ జీవితంలో ప్రవేశించినప్పుడు మొదట మీకు వారిపైన సందేహం రావచ్చు, కానీ శనిదేవుడి ప్రకారం ఆ వ్యక్తి మీ అదృష్టాన్ని మళ్ళీ చక్కదిద్దడానికి వచ్చి ఉంటాడు. మీరు మీ ఆత్మస్వరాన్ని వినాలి, ఎవరి మాటలు వినకూడదు. కలల సంకేతాలు మరియు రక్షణ పద్ధతులు ఇవన్నీ కూడా అర్థం చేసుకోవడం కష్టమైన అతిపెద్ద సంకేతం గురించి మాట్లాడుకుందాం. మరి సంకేతం కలల సంకేతం. రాబోయే రోజులలో మీరు రాత్రి నిద్రపోతున్నప్పుడు మీ భవిష్యత్ దిశ నిర్ణయించే కొన్ని కలలు వస్తాయి. కలలో మీరు మిమ్మల్ని మీరు ఆలయంలో చూసుకుంటే, ఒక సాధువు లేదా ఋషి నుంచి ఆశీర్వాదం పొందుతున్నట్టుగా చూసుకుంటే, లేదా ఏదైనా ఒక దేవత యొక్క దర్శనం పొందినట్లయితే మీరు ఆగకుండా అలసిపోకుండా మీ మార్గంలో ముందుకు సాగాలని సంకేతం. కానీ మీరు మిమ్మల్ని మీరు నీటిలో మునిగిపోతున్నట్టు, పడిపోతున్నట్టు లేదా ఏదైనా నిర్జన ప్రదేశంలో ఒంటరిగా ఉన్నట్టు చూసుకుంటే మీ చుట్టూ మిమ్మల్ని మోసం చేసేవారు, మిమ్మల్ని ఆపేవారు ఉన్నారని అది ఒక హెచ్చరిక. మీరు ఇప్పుడు ఒక ప్రత్యేక మార్గాన్ని కూడా చేయాలి. ఏదైనా శనివారం ఒక నల్లటి వస్త్రంలో ఏడు లవంగాలు, ఏడు మిరియాలు మరియు ఒక నాణెం కడ్డీ వెనక్కి చూడకుండా ఒక నిర్జల ప్రదేశంలో పడేయండి. ఈ మార్గాన్ని చేయడం ద్వారా మీ జీవితంలోని అన్ని అడ్డంకులను శనిదేవుడు స్వయంగా తొలగిస్తాడు. మరియు ముఖ్యంగా ఈ దా మార్గం చేసిన తర్వాత ఎవరితోనూ మాట్లాడకుండా నేరుగా మీ ఇంటికి తిరిగి రండి. ఇది సులభంగా అనిపిస్తుంది, కానీ దీని వెనుక పనిచేసే శక్తి చాలా గొప్పది. ఇప్పుడు మీతో ఉండి కూడా మీ వ్యతిరేకులుగా ఉన్న వ్యక్తుల గురించి మాట్లాడుకుందాం. ఈ వ్యక్తులు మీ ఇంట్లో, మీ బంధువులలో లేదా మీ కార్యాలయంలో ఉండవచ్చు. వీరు మీ ప్రతి మాటను తప్పుగా వ్యాప్తి చేసే వ్యక్తులు. మీ వెనుక మిమ్మల్ని చూసి నవ్వుతారు మరియు మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. ఈ వ్యక్తుల నుండి దూరంగా ఉండడం ఇప్పుడు అవసరం. శనిదేవుడు స్పష్టంగా సంకేతం ఇచ్చాడు. మీరు అలాంటి వ్యక్తులను గుర్తించి వారితో దూరం పాటించినట్లయితే మీ జీవితం సుఖమయమవుతుంది. కానీ మీరు వారిని విశ్వసిస్తూ ఉంటే వారే మీ పురోగతికి ఆటంకాలుగా కొనసాగుతారు. అద్భుతమైన మార్పు కోసం ఒక చివరిగా ప్రత్యేక అభ్యర్థన ఈ రాత్రి మాత్రమే చేయాలి. రాత్రి నిద్రపోయే ముందు మీ తలగడ పక్కన ఒక గిన్నెలో కొద్దిగా పచ్చి పాలు ఉంచి అందులో చిటికెడు పసుపు కలపండి. ఈ పాలను ఉదయం కాగానే ఎవరికీ తెలియకుండా ఏదైనా మొక్కకు సమర్పించండి. ఈ మార్గం మీ జీవితంలోని ప్రతి అడ్డంకిని, ప్రతి కోర్టు కేసును, ప్రతి ప్రభుత్వ అడ్డంకిని అంతం చేస్తుంది మరియు ధన ప్రవాహాన్ని తెరుస్తుంది. మీరు ఇవన్నీ శ్రద్ధతో చేసినట్లయితే మీ జీవితంలోనే మీరు గుర్తుపట్టలేనంత మార్పు వస్తుంది. పేదరికం, అనారోగ్యం, అవమానం అన్నీ వెనుకబడిపోతాయి మరియు మీరు ఒక కొత్త రూపంలో జన్మిస్తారు. మీరు చేయాల్సిందల్లా కూడా ఒకటే, సంయమనం, సంయమనం పాటించండి, కోపానికి దూరంగా ఉండండి మరియు వీలైనంత వరకు మీ ఆలోచనలను సానుకూలంగా ఉంచుకోండి. ఎందుకంటే ఇది మీ సమయం మారిపోయింది మరియు అది మిమ్మల్ని ఒక కొత్త ప్రారంభం కోసం పిలుస్తుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.